Kurnool జిల్లా Kosigi మండల పరిధిలోని అగసనూరు గ్రామం వద్ద తుంగభద్ర నదిలో అక్రమ ఇసుక తవ్వకాలు కలకలం సృష్టిస్తున్నాయి. ఆంధ్ర కర్ణాటక సరిహద్దు ప్రాంతంలో ఈ అక్రమ రవాణా దాదాపు రాత్రి పగలు సాగుతుండటంతో స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అగసనూరు గ్రామానికి చెందిన వారు తెలిపిన వివరాల ప్రకారం కర్ణాటక రాష్ట్రంలోని తమాపూర్ గ్రామానికి చెందిన కొంతమంది వ్యక్తులు పెద్ద ఎత్తున తుంగభద్ర నదిలో నుంచి ఇసుక తరలింపులో నిమగ్నమయ్యారు. స్థానికులు వారికి అడ్డు చెప్పిన ఇసుక తరలింపు కొనసాగుతూనే ఉంది. ఇలా కొనసాగితే రాబోయే తరానికి ఇసుక దొరకదని స్పష్టంగా తెలుస్తోంది. నది పూడిక తీతే తీసే భూగర్భ జలాలు తగ్గిపోతాయి. ఇకపోతే ఇళ్ల నిర్మాణం వంటి అవసరాలకు ఇసుక దొరకటం కష్టమవుతుంది అని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ అక్రమాన్ని ఆపాలని, వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు. ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాల నుండి ఇసుక అక్రమ రవాణాలో పాల్గొంటున్న వారిపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. ప్రస్తుతం ఈ అంశంపై సంబంధిత శాఖలు స్పందన కోసం గ్రామస్తులు ఎదురుచూస్తున్నారు.